నమస్కారం. రాజకీయాల్లో ఓడలు బళ్ళు, బళ్ళు ఓడలు అవుతానికి మంచి ఉదాహరణ బీఆర్ఎస్. గతంలో టీఆర్ఎస్, తర్వాత బీఆర్ఎస్ పార్టీ ఉత్థాన పతనాలను చూస్తే అర్థమవుతుంది మనకు. అందులో కల్వకుంట్ల కుటుంబం కూడా 2001లో స్థాపించిన పార్టీ దినదిన ప్రవర్తమానమై ఉద్యమ సమయంలో ఉవ్వెత్తున ఎగిసి ఒక్కోసారి వెనక్కిపోయినా కెరటాల్లాగా, సముద్ర కెరటాల్లాగా ముందుకు వెనక్కిపోయినా కూడా 2014లో మనకు తెలంగాణ రాష్ట్ర సాధన అనే దిశగా సాగి ప్రయాణాన్ని ఒక లక్ష్య సాధన వైపు నడిపించి లక్ష్యం సాధించారు. ఇచ్చిన పార్టీ కాంగ్రెస్, తెచ్చిన పార్టీ బీఆర్ఎస్గా అందరూ అంగీకరిస్తున్నారు. సరే, మధ్యన చిన్న అమ్మ ఎవరు, పెద్దమ్మ ఎవరు అంటే బీజేపీ కూడా మేము కూడా సహకరించినామన్నారు. దానికి అనివార్యం ఏంటంటే బ్రిటిష్ వాళ్ళు ఆనాడు భారతదేశానికి స్వాతంత్రం ఇవ్వక తప్పని పరిస్థితి వచ్చి 47 ఆగస్టు 15 నాడు దేశాన్ని విభజించి ఎట్లా ఇచ్చారో కాంగ్రెస్ పార్టీ కూడా ఎప్పటి నుంచో 70 ఏళ్ల ఆకాంక్షను నిజం చేయడానికి అనేక బలిదానాలు, అనేక ఉద్యమాలు, అనేకంగా ప్రజలు చచ్చిపోవడం ఇవన్నీ చూసి తర్వాత ఇవ్వక తప్పని పరిస్థితి వచ్చి 36 పార్టీల సంతకాలు పెట్టి స్ట్రీట్ ఫైట్ కాదు స్టేట్ ఫైట్ అని తెచ్చుకున్న తెలంగాణ. కానీ దాన్ని సరిగ్గా మునుగుతీరు పరిపాలించే క్రమంలో మొదటి 5 ఏళ్ళు బాగా నడిపించిన ఇదే kcr గారు రెండోసారి గెలిచిన తర్వాత అహంకారం మితిమీరి అవినీతి కూడా చేసి అహంకారం అవినీతితో పరిపాలన సాగించి మూడోసారి హ్యాట్రిక్ కొడదాం అనుకున్న స్థితిలో ఓడిపోవడం జరిగింది. చరిత్ర నిర్మాతలు నాయకులు కాదు, పార్టీలు కాదు, ప్రజలే చరిత్ర నిర్మాతలు అని మనకు అర్థమైంది. వాళ్ళకు కూడా అర్థమైంది. అనుభవానికి వస్తే తత్వం బోధపడుతుంది కదా. అందుకని వాళ్ళ పరిస్థితి ఏంటంటే, నేను శాపనార్థాలు పెట్టడం లేదు, కానీ చేసుకున్నోడికి చేసుకున్నంత అనే పరిస్థితి మాత్రం ఇవాళ kcr కుటుంబానికి, బీఆర్ఎస్ పార్టీకి వచ్చిందని నేను అనుకుంటున్నాను. అందులో భాగంగా ఇవాళ ktr గారు ఎక్కే గడప దిగే గడప కోర్టుల చుట్టూ ప్రదక్షిణాలు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. కక్ష సాధింపు చర్య కావచ్చు, కానీ తాము అధికారంలో ఉన్నప్పుడు పార్టీల పట్ల పార్టీ ఫిరాయింపులు ప్రోత్సహించడం కానీ, పార్టీల పట్ల ప్రవర్తించే పద్ధతి కానీ, వ్యక్తులను అవమానించడం కానీ, వ్యక్తులను తూలనాడడం కానీ, ముదురు మాటలు ఏమంటారు అన్పార్లమెంటరీ వర్డ్స్ వాడడం కానీ ఇవి అందరూ చేశారు. వీళ్ళందరూ బీఆర్ఎస్లో kcr నుంచి మొదలుకుంటే తండ్రి తండ్రి మీద ఎదిగితే కొడుకు కోనట్లు ఎదుగుతాడు కదా, కనుక అదే జరిగింది కేటీఆర్తో సహా. అందులో కొంత వైజ్మెన్స్ ఉంటారు, లేదనట్లేదు, ప్రతి పార్టీలో ఉంటారు. revanth reddy అంటే భట్టి విక్రమార్క కనపడతారు, మంచిగా మాట్లాడేవాడు. ktr అంటే harish rao కనపడతారు ఉన్నంతలో పాలిష్ లాంగ్వేజ్ అని. అట్లాగే కిషన్ రెడ్డి, బండి సంజయ్ చూసుకుంటే కిషన్ రెడ్డి గారు కనపడతారు, మంచి లాంగ్వేజ్ వాడతారండి. అంటే నేనేమంటున్నానంటే ప్రతి పార్టీలో మంచి చెడ్డ ఉంటుంది. కానీ ఓవరాల్గా చూస్తే బీఆర్ఎస్ పార్టీ చరిత్ర చూస్తే ఇప్పటిదాకా తృణీకరణ, అహంభావం, అహంకారము, ఎదుటివాడిని కేర్ చేయకపోవడం, మేమే గొప్ప అనుకోవడం, ఇవన్నీ జరిగినాయి.
ఆ పొరపాట్లకి వాళ్ళ శిక్ష అనుభవిస్తున్నారని నేను అంటున్నాను. అందుకే అంతిమంగా చరిత్ర నిర్మాతలు ప్రజలే కనుక ఒక్కసారి చూసిన రెండోసారి కూడా గెలిపించారు మిమ్మల్ని. రెండోసారి గెలిపించినాక అవినీతి అహంకారం వల్ల మూడోసారి ఓడిపోవాల్సి వచ్చింది. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకున్నారంటే తెచ్చుకోవడం లేదు. ఇంకా మేమే అధికారంలో ఉన్నామని వాళ్ళు అనుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 1 year అయింది. ఇటు పక్కన గతంలో రాజశేఖర రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు కనుక అసెంబ్లీలో అధ్యక్ష అని ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడును మన ప్రస్తావించిన సందర్భం మనకు రాజశేఖర రెడ్డి గారు చూసాం. ఆయన ఏడాది దాకా ఆయన ముఖ్యమంత్రి ఆయన అనుకోలేదు. సరిగ్గా ఇప్పుడు revanth reddy గారు కూడా అదే అట్లా ప్రవర్తిస్తున్నాడు అనిపిస్తుంది. మంచిగా చెడ్డో సరిగ్గా నిజమైన వారసులు ఎవరైనా kcr ఉంటే కవితో, ktr, harish rao కాదు. ఇప్పుడు ఆయన భాషకు, ఆయన అవలంబించిన పద్ధతులకు సరైన వారసులు ఎవరంటే ఇటు పక్కన కాంగ్రెస్లో revanth reddy, అటు పక్కన బీజేపీలో బండి సంజయ్, ఇద్దరు మిగిలారంటున్నాను. వాళ్ళు నిజమైన రక్త సంబంధికులు వాళ్ళు కావచ్చు, కానీ ఇవాళ రాజకీయ సంబంధికులు ఆయన కంటే మించిపోయిన వాళ్ళు ఇటు పక్కన తయారయ్యారు. ఒక మనిషి తాడి తన్నేవాడు ఉంటే తాడి వాడిని తలదన్నేవాడు ఉంటాడు. అట్లా జరిగింది ఇప్పుడు రాజకీయంగా. ఇవాళ ktr గారి గురించి మాట్లాడితే నిన్నటిదాకా ఏం మాట్లాడినా ఇవాళ కోర్టుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి వచ్చింది. ఎక్కే గడప తిరిగే గడప. హైకోర్టులో నిన్న వేసిన పిటిషన్ నిన్నటి దాకా నాంచి నాంచి జడ్జి తేల్చేసిండు ఏంటంటే నీకు రిలీఫ్ లేదు పొమ్మన్నాడు, ఈ కేసు కొట్టివేయమన్నాడు, విచారణ ఎదుర్కోవాల్సిందే అన్నాడు. అయ్యా అయ్యా బాబా విచారణ ఎదుర్కొంటాను కానీ మా అడ్వకేట్ని తీసుకుపోయే అవకాశం ఇవ్వండి అంటే దానిలో కూడా పాక్షికంగా అవకాశం ఇచ్చిండ్రు. సరే అడ్వకేట్ తీసుకెళ్ళొచ్చు కానీ బయట రూమ్లో కూర్చుంటాడు చూస్తుంటాడు అని చెప్పి. నిజమే కదా, అడ్వకేట్ని తీసుకుపోయే హక్కు ఉంటుంది ప్రజ మనకు, కానీ అది కూడా ఆయన అడిగిన దానికి కొంచెం పాక్షికంగానే ఇచ్చారు. అందుకని అది కూడా కొంత చుక్కెదురైనట్టు లెక్క. ఇక మూడోది, ఢిల్లీ సుప్రీంకోర్టులో సరిగ్గా హైకోర్టులో ఫెయిల్ అయిన చోట, అంటే ఎక్కడ కోల్పోయినా వాడికి ఎత్తుకోవాలి కానీ న్యాయస్థానాలు కోల్పోయిన దాన్ని న్యాయస్థానాలు వెతుక్కుంటూ సుప్రీంకోర్టుకు వెళ్ళారు. అది కూడా మరి ఏమవుతుందో తెలియదు. కనుక ఇవాళ ఎక్కే గడప దిగే గడప న్యాయం కోసం కోర్టుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి వచ్చింది. కానీ నేనేమంటున్నానంటే ఇది అధికారంలో ఉన్నప్పుడు కొంత సంయమనంతో ఉండుంటే ప్రజలు కూడా సహకరించేవాళ్ళు, ప్రజలు కూడా ఓటేసి మళ్ళోసారి గెలిపించేవాళ్ళు. కానీ రెండోసారి గెలిచిన తర్వాత అవినీతితో పాటు అహంకారం పెరగడం వల్ల తెలంగాణ ప్రజలు ఎప్పుడు కూడా అవినీతిని సహిస్తారు, కొంత కొద్ది గొప్ప ఎవరు తింటాడు లేడు అనుకుంటారు, కానీ అహంకారాన్ని సహించరు. కనుక సబ్బండ వర్గాలు ఆనాడు బీఆర్ఎస్ను అధికారంలో తీసుకురావడానికి ఎట్లా కృషి చేసినాయో అట్లా రెండోసారి కొనసాగించే క్రమంలో అంతకంటే ఎక్కువ మెజార్టీ ఇచ్చినాయో, మూడోసారి అదే సబ్బండ వర్గాలు మరి kcr గారిని ఓడించినాయి. అందుకని ఇప్పుడు అనుభవానికి వస్తే తత్వం బోధపడదని ఫామ్ హౌస్లో తత్వం పాడుకుంటున్నారా kcr గారు? ఇప్పటికీ మారిండా మారలేదా అంటే నాకైతే తెలిసి మారలేదు అనుకుంటున్నాను. ఇప్పటికి కూడా తనని అధికారంలోకి ఎందుకు తీసుకొచ్చారు ప్రజలు?
అధికారం నుంచి ఎందుకు దించేశారు? ఈ రెండు విషయాలు kcr గారు ఆత్మ పరిశీలన, ఆత్మ పరిశోధన చేసుకోవాల్సిన అవసరం ఉందని నేను అంటున్నాను. అందుకనే వినదగును ఎవరు చెప్పినా అన్నట్టు ధృతరాష్ట్రుడు విదురుని నీతిని పాటించకపోవడం వల్ల తన వంశాన్ని మొత్తం కోల్పోవాల్సి వచ్చింది. అట్లానే ఇక్కడ కూడా kcr గారు, ktr గారు, బీఆర్ఎస్ పార్టీ తాము ఎందుకు ఇట్లా అయిపోయినాం అని ఆత్మపరిశీలన చేసుకోవాలి. మళ్ళీ ప్రజల్లోకి పోవడానికి ఒక 4 ఏళ్ళ టైం ఉన్నది, దీన్ని సరిగ్గా ఉపయోగించుకోవాలి. అప్పుడు మాత్రమే చేసిన తప్పులకు పాశ్చాత్తాపడి చేసిన తప్పులు మళ్ళీ మళ్ళీ చేయకుండా ఉంటే బీఆర్ఎస్కు ఓ ప్రాంతీయ పార్టీగా మంచి అవకాశం ఉందని నేను అనుకుంటున్నాను. నమస్కారం.